అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా పెండింగ్ బకాయిల చెల్లింపులు, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, అలాగే డిఏ ఏరియర్స్ బకాయిల చెల్లింపులకు సంబంధించి రోడ్ మ్యాప్ విడుదలకు సంబంధించి ఇంపార్టెంట్ న్యూస్. ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. బకాయిల్ని వెంటనే చెల్లించాలని చెప్పేసి వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ డిమాండ్ చేయడం జరిగిందండి. ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు జీపీఎఫ్కు, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ వంటి బకాయిలను తక్షణమే విడుదల చేయాలని వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కేశవరపు జాలరెడ్డి, ప్రధాన కార్యదర్శి షేక్ జంషీద్ ప్రభుత్వాన్ని కోరారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల ఆర్థిక సమస్యలు రోజురోజుకి తీవ్రమవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలని వారు మంగళవారం విడుదల చేసిన ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఇక జీపీఎఫ్ఓ, ఏపీజీఎల్ఐ నిధుల్లో ప్రభుత్వ డబ్బు ఒక్క రూపాయి కూడా లేదని తెలిపారు. అది ఉద్యోగులు దాచుకున్న సొమ్మేనని, అయినా రిటైర్మెంట్ తర్వాత బెనిఫిట్స్ ఇవ్వకుండా ప్రభుత్వం ఆలస్యం చేయడం దురదృష్టకరమని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఇక పదవీ విరమణ పొందిన ఉద్యోగులు 30 సంవత్సరాలు సేవ చేసి చివరికి ఆర్థికంగా అనిశ్చితిలో పడిపోతున్నారని, కనీసం తమ బకాయిలు ఎప్పుడు వస్తాయో కూడా తెలియని పరిస్థితి నెలకొన్నదని ఆందోళన అయితే వ్యక్తం చేశారు. ఇక బకాయిల చెల్లింపులపై స్పష్టమైన రోడ్ మ్యాప్ విడుదల చేయాలని, వెంటనే నిధులు విడుదల చేయాలని వారు డిమాండ్లు చేశారు. అలాగే ఎయిడెడ్ సిబ్బందికి మెడికల్ రీయింబర్స్మెంట్ కల్పించాలని చెప్పేసి మరొక అప్డేట్. రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలలో పనిచేస్తున్న 2500 మంది టీచింగ్, 1998 మంది నాన్ టీచింగ్ సిబ్బందికి ప్రభుత్వం మెడికల్ రీయింబర్స్మెంట్ సదుపాయం కల్పించాలని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ గిల్డ్ ఓ ప్రకటనలో డిమాండ్ చేయడం జరిగింది. మెడికల్ రీయింబర్స్మెంట్ లేక ఎయిడెడ్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు వైద్య ఖర్చులు భరించలేక ఇబ్బందులు పడుతున్నారని గిల్డ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బి చిట్టిబాబు, ఎల్కే చిన్నప్ప, ప్రతినిధి ప్రభాకర్ రెడ్డి ఆవేదన అయితే వ్యక్తం చేశారు. కరోనా కాలంలో ఎయిడెడ్ ఉపాధ్యాయులు 169 మంది మరణించారని, వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వం ఇంతవరకు కారుణ్య నియామకాలు చేపట్టలేదని పేర్కొన్నారు. ఇక ఉపాధ్యాయులకు మెడికల్ రీయింబర్స్మెంట్తో పాటుగా కారుణ్య నియామకాలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. కొత్త టీచర్లకు సెలవుల సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఏపీటీఎఫ్ డిమాండ్ చేసింది. కొత్తగా నియమితులైన ఉపాధ్యాయులకు లీవ్ యాప్లో అర్హత గల సెలవులను ఉపయోగించుకునేలా మార్పులు చేయాలని విద్యాశాఖను ఏపీటీఎఫ్ డిమాండ్ చేసింది. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవి మంగళవారం ఒక ప్రకటనలో విడుదల చేశారు. కొన్ని చోట్ల నూతన ఉపాధ్యాయులను అధికారులు వేధిస్తున్నారని, ఇది సరికాదని అన్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ టీచర్లకు జీవో నెంబర్ 342 ప్రకారంగా ఉన్నత విద్య చదువుకు అవకాశాన్ని కల్పించాలని కోరారు. చిన్న చిన్న కారణాలతో విద్యాశాఖ అధికారులు దరఖాస్తులను తిరస్కరిస్తున్నారని ఆందోళన అయితే వ్యక్తం చేశారు. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe our channel. Thanks for watching. Have next day.